ఏదైతే నిన్న శాసన మండలిలో జరిగిన సమావేశంలో బీజేపీ ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన్ని మంత్రిగా పదవి కూడా ఇచ్చినారు. శాసన మండలిలో కొందరిని విమర్శిస్తూ హజ్ గురించి కించపరిచే విధంగా చెప్పడం జరిగింది. హజ్ యాత్ర అనేది ఒక పవిత్రమైన యాత్ర. ప్రతి ముస్లిం యొక్క కోరిక తన జీవిత కాలంలో ఒకసారి హజ్కు పోవాలని ఉంటుంది. అలాంటి పవిత్రమైన యాత్ర తన యొక్క సొంత ఆస్తిని కూడా అమ్మేసి హజ్ యాత్రను చేసి మక్కా మదీనాని చూడాలని యొక్క ప్రతి ముస్లిం కోరిక ఉంటుంది. అలాంటి పవిత్ర యాత్ర గురించి నిన్న శాసన మండలిలో సత్యకుమార్ యాదవ్ మంత్రి గారు కించపరిచే విధంగా ఒక పిల్లి 100 ఎలుకల్ని తినేసి హజ్ పోతే హజ్ అవుతాయి, ఇలాంటి వ్యక్తి ఇలాంటి వక్రీకరించి మరి ముస్లింని కించపరిచే విధంగా చెప్పిన మంత్రిని తక్షణమే ఆయన్ని మంత్రి పదవి నుంచి తొలగించి వెంటనే ముస్లింలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దీన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసి ఆయన్ని పదవి నుంచి తొలగించేదాకా ఈ ఉద్యమాన్ని మేము కొనసాగిస్తామని మీకు తెలియజేస్తున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.